వీర్య విజయ అభయ మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ జన్మ ఏతత్ క్షణ పర్యంతం బాల్య జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థాసు జ్ఞా సంభావితానాం సర్వేషాం పాపానాం నిబర్హణ యః అభివృద్ధి అర్థం మమ జన్మ లగ్న హోర ద్రేక్కాణ నవాంశ ద్వాదశ నివారణ ద్వారా పరిపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినా బ్రాహ్మణ సాహాయ్యేన ఆచరిష్యే. ఆదౌ చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. మీ సకల విధములైనటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ స్వామివారి అనుగ్రహంతో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. చేతులు పసుపు గణపతి దగ్గర వేసేసి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. సాధ్యమేకాత సంయమ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత.
తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇక్కడ నీరాజనం ఇస్తారు, అందరూ నమస్కారం చేసుకోండి. గట్టి మేళం. శ్రీ వరదమూర్తయే నమో నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. రెండు అక్షరాలు తీసుకొని రెండు చేతులు దోషుల్లా పెట్టి చెప్పండి అందరూ కూడా. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ
ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక సతతం మోదక ప్రియా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
దేహి మే గణనాయక సతతం మోదక ప్రియా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా మనసులో ఏవైతే సంకల్పాలు ఉన్నాయో ఆ సంకల్పాలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకుంటూ ఆ సంకల్పాలకు ఎటువంటి విఘ్నములు లేకుండా అవన్నీ కూడా నెరవేరాలని చెప్పి స్వామిని మనస్ఫూర్తిగా భవతు. ఏతత్ఫలం శ్రీ గణేశార్పణమస్తు.
ఆ పూజ చేసినటువంటి రెండు అక్షతలు తీసుకుని అందరూ శిరస్సును వేసుకోండి. ఎక్కడైతే మనం హరిద్ర అంటే పసుపు గణపతికి పూజ చేశామో ఆ అక్షతల్ని కొద్దిగా వేసుకుని నమస్కారం చేసుకుని ఇటుపైన మనం మీరు మండపంగా ఏర్పరచుకుని సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారు వేంచేసి ఉన్నారు. వారి ఎదురుకుండా మనం ఏదైతే కలవు నామస్మరణాన్ముక్తి అంటుంది శాస్త్రం, అంటే ఈ కలియుగంలో నామస్మరణే మనకి ముక్తిని ఇస్తుంది అని చెప్పి శాస్త్రం చెబుతోంది. కాబట్టి
స్వస్తి అమృతం why ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానం ఉపహ్వయతే స్వామిన్
సర్వజగన్నాథ యావత్ పూజావసానకం.
తావత్వం ప్రీతిభావేన ఫలేస్మిన్ సన్నిధిం గురు.
అందరూ మహాకాయం తప్తకాంచనం ఆఖుపృష్ఠ సమారూఢం చామరైః వీజితం ఈ ధ్యాన శ్లోకం ద్వారా మనం తెలుసుకోవచ్చు.
ఏకదంతం మహాకాయం జ్వలత్పావకలోచనం ఆఖుపృష్ఠ సమారూఢం చామరైః
సాక్షాత్తుగా ఏదైతే స్వయంభూ క్షేత్రంలో ఒకసారి చేస్తే 100 రెట్లు ఫలితం ఎట్లా వస్తుందో, రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అనేటువంటి సంకల్పం కాబట్టి చక్కగా అందరూ ధ్యానం చేసుకుని పూజ చేస్తూ ఉండండి. ఇక పైన అక్షతల్ని పుష్పాల్ని ఏదైతే మనం మండపం ఏర్పరచుకున్నామో స్వామివారి వద్ద పూజ చేస్తూ ఉండండి. సంకటహర మహాగణాధిపతయే నమో నమః.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి.
గణాధీశ నమస్తేస్తు సర్వసిద్ధి ప్రదాయకాస్తండులా సుమనోహరా.
అక్షతాస్తే నమస్తుభ్యం సంకటం మే నివారయ.
శ్రీ సంకటహర మహాగణాధిపతయే నమో నమః.
అక్షతానే సమర్పయామి. అందరూ కూడా అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
చంపకం మల్లికా దూర్వా పుష్పజాతీరనేకశ. చక్కగా గణేశాయ నమః అని కొద్ది కొద్దిగా అక్షతలు ఒక్కొక్క పుష్పము. వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, గౌరీపుత్రాయ నమః, గణేశ్వరాయ నమః, శర్వరీ ప్రియాయ నమః, సర్వాత్మకాయ నమః, సృష్టికర్త్రే నమః, దేవాయ నమః, అనేకార్చితాయ నమః, శివాయ నమః, చతుర్బాహువే నమః, చతురాయ నమః, శక్తి సంయుతాయ నమః, లంబోదరాయ నమః, శూర్పకర్ణాయ నమః, హరయే నమః, బ్రహ్మవిద సోమసూర్యాగ్నిలోచనాయ నమః, పాశాంకుశధరాయ నమః, చండాయ నమః, గుణాతీతాయ నమః, నిరంజనాయ నమః, అకల్మషాయ నమః, స్వయం సిద్ధాయ నమః, సిద్ధార్చిత పదాంబుజాయ నమః, బీజపూర ఫలాస గదినే నమః, చక్రిణే నమః, ఈక్షుచాపధృతే నమః, శ్రీదాయ నమః, అజాయ నమః, ఉత్పలకరాయ నమః, శ్రీపతయే నమః, స్తుతిహర్షితాయ నమః, కులాత్రిభేత్రే నమః, జటిలాయ నమః, కలికల్మష నాశనాయ నమః, చంద్రచూడామణయే నమః, కాంతాయ నమః, పాపహారిణే నమః, భక్తవాంఛితదాయకాయ నమః, శాంతాయ నమః, కైవల్య సుఖదాయ నమః, సచ్చిదానంద విగ్రహాయ నమః, జ్ఞానినే నమః, నాగరాజ యజ్ఞోపవీతవతే నమః, స్థూలకంఠాయ నమః, స్వయంకర్త్రే నమః, సామఘోషప్రియాయ నమః, పరాయ నమః, స్థూలతుండాయ నమః, అగ్రిణే నమః, అర్థాయ నమః, వాగీశాయ నమః, సితాయ నమః, సులావణ్య సుధాసారజిత మన్మథ విగ్రహాయ నమః, సమస్త జగదాధారాయ నమః, మాయినే నమః, మూషక వాహనాయ నమః, కృష్టాయ నమః, దుష్టాయ నమః, ప్రసన్నాత్మనే నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ సంకటహర మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ విఘ్న
సంహార తారక త్రిదశాధిప
దీపం గ్రహణ దేవేశ సంకటం మే నివారయ.
సంకటహర గణపతయే నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి.
అందరూ స్వామి అందరూ మీ అందరికీ కూడా కొబ్బరికాయ కొట్టుకుని రెండు కొబ్బరి చెక్కలు తీసుకుని ఉన్నారు. అవి స్వామివారి దగ్గర పెట్టి రెండు అక్షతలు దానిపైన వేసి కుడి చేతితో 5 సార్లు స్వామివారికి సమర్పణ. సంకటహర మహాగణాధిపతయే నమో నమః. నైవేద్యం సమర్పయామి. నారికే
ఫలాని నివేదయామి.
ప్రముఖైలా లవంగాది నాగవల్లి దళాని చ హారతి ఇస్తారు. మీ దగ్గరికి తీసుకొచ్చి ఇస్తారు. మీరు పూజ చేసినటువంటి స్వామికి చూపించి పక్క వారికి కూడా ఇవ్వవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
ఓం సోమో వా ఏతస్య రాజ్యమాధత్తే.
యో రాజా సంరాజ్యో వా సోమేన జజతే.
దేవసువామేతాని హవే గోషి భవంతి.
ఏతావంతో వై దేవానాగం సభాః.
తస్మై సవాన్ ప్రయచ్చन्ति.
ఏనం పునః సుమంతే రాజ్యాయ.
సో రాజా భవతి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతే ప్రచోదయాత్.
సంకటహర గణపతయే నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
అందరం కూడా సంకటనాశన స్తోత్రాన్ని చెప్పుకుంటూ ఈ హారతి కార్యక్రమాన్ని నిర్వర్తించుకుందాం. బాబు మేళం ఆపండయ్యా. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ యంతస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్. గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం
విఘ్నభయం తస్య
సర్వసిద్ధికరం ప్రభో.
సర్వసిద్ధికరం ప్రభో.
ఎవరైతే ఈ మూడు సంధ్యలలో అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము హర మహాదేవ జయ గణేష్ మహారాజ్ కీ. అందరూ చక్కగా పుష్పాలు అక్షతలు తీసుకుని మీ మీ స్థానాల్లో లేచి నుంచోండి. అగరవత్తులు దీపారాధనలు ఉన్నాయి, దయచేసి గమనించుకోండి. ఈ మూడు సంధ్యలలో ఎవరైతే ఈ నామాల్ని అంటే ఈ 12 ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః ఓం తత్సత్యం ఓం తత్పురః నమః.
ఓం తదాత్మ ఓం తత్సర్వం అంతఃశరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం
ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అందరూ కుడివైపుగా మూడు ప్రదక్షిణలు చేయండి. కుడివైపుగా మూడు ప్రదక్షిణలు చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ
తాని తాని వినశ్యంతే ప్రదక్షిణ పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ.
పాహి మాం కృపయా దేవ శరణ.
మరలా కూర్చోండి.
మీ మీ స్థానాల్లో అలానే కూర్చోండి.
అక్షతలు తీసుకుని పట్టుకోండి. మనం ఏ వ్రతం చేశాము? మహేశ్వర పాద పంకజం. ఎవరైతే స్వామివారి పాదాలని పట్టుకుని శరణాగతి వేడుకుంటాడో వారందరికీ కూడాను స్వామివారు ఎల్లవేళలా అండగా ఉండి ఏవైతే సంకల్పం చేసుకుని వారు ఆచరిస్తారో అవన్నీ కూడా తప్పకుండా తీరుస్తారనేటువంటి శ్లోకార్థం అన్నమాట ఇది. గణేష పురాణ ఉపాసన ఖండంలో 69, 70, 71 అధ్యాయములో ఉన్నటువంటి సంకటహర చతుర్థి వ్రత విధానము, వ్రత కథ మరియు విద్యాపన విధానములు సంకటహర చతుర్థి వ్రతోపాఖ్యానం అనే పేరుతో చెప్పబడి ఉన్నవి. పూర్వం నైమిషారణ్యమునందున్నటువంటి సూతమహాముని జిజ్ఞాసువులైనటువంటి మహర్షాదులందరినీ పిలిచి సంకటహర చతుర్థి వ్రత ప్రయుక్త మహాగణపతి వ్రతమును గురించి ఈ విధముగా చెబుతూ ఉన్నారట. శూరసేన మహారాజుకు బ్రహ్మదేవుడుకు జరిగినటువంటి ఒకానొక సంవాదములో ఈ వ్రత ప్రసక్తి వచ్చినదయ్యా. శూరసేన మహారాజు బ్రహ్మదేవుడిని అడుగుతున్నాడు, ఓ దేవదేవా, సంకటహర చతుర్థి వ్రతమును ఈ భూమిపైన ఎవరి చేత ప్రకాశింపబడినది, ఎవరి చేత ఆచరింపబడినది, వారు ఏ ఏ ఫలములు పొందారు, ఏ ఏ సందర్భాలలో ఆచరించారు, ఇవంతయు కూడా సవివరముగా చెప్పమని ప్రార్థించాట శూరసేన మహారాజు బ్రహ్మదేవుణ్ణి. అప్పుడు బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, ఒకానొక సందర్భంలో చాలా కాలం సుబ్రహ్మణ్య స్వామి కనపడలేదని బాధపడుతున్నటువంటి పార్వతీదేవి పరమశివుని ద్వారా ఈ వ్రతాన్ని పొంది సంకటహర చతుర్థి వ్రతమును 4 మాసములు ఆచరించి 5వ మాసమునందు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించినదిట. అదే విధముగా లోకక్షేమార్థం ఒకానొకప్పుడు అగస్త్య మహాముని సప్త సముద్రములలో ఉన్నటువంటి నీరు మొత్తం త్రాగివేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఈ సంకటహర చతుర్థి వ్రతమును 3 మాసములు ఆచరించి సప్త సముద్రములో నీటిని త్రాగి లోకాలను కాపాడారు. అలాగే భర్త నలచక్రవర్తి కనపడలేదని అన్వేషించుచు దమయంతి 6 మాసములు ఈ సంకటహర చతుర్థి వ్రతమును ఆచరించి నలచక్రవర్తిని పొందినది. తరువాత ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుత్రుడైనటువంటి ప్రద్యుమ్నుడు తన కుమారుని జాడ తెలియక చింతాక్రాంతుడై ఉండగా అతని తల్లి అయినటువంటి రుక్మిణీదేవి అతనికి ఇలా ఉపదేశం చేసిందిట. నాయన, పూర్వం నీవు 6 రోజుల వయసు గల బాలకుడవై ఉండగా శంబరాసురుడు నిన్ను అపహరించుకుపోయాడు. అప్పుడు నీ వియోగ దుఃఖం ఎంతగానో నన్ను బాధించినది. గుండెల్ని పిండివేంత బాధ కలగగా ఇలా చాలా కాలం గడిచిపోయింది. ఒకసారి భగవత్ కృపా విశేషం చేత లోమశుడు అనేటువంటి ఒక మహాముని రావటం తటస్థించగా వారికి నాపై దయ కలిగి నా యొక్క మనోభీష్టాన్ని నెరవేర్చడానికై సంకటహర చతుర్థి వ్రతమును ఉపదేశించారట. ఆ వ్రతమును నేను శ్రద్ధాభక్తులతో 4 పర్యాయములు ఆచరించాను. అప్పుడు ఆ దేవదేవుని అనుగ్రహం వలన నీవు శంబరాసురుని వధించి తిరిగి వచ్చావు. కనుక ఓ కుమార, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి అలా నీవు తప్పక నీ కుమారుని జాడ తెలుసుకొనగలవు అని రుక్మిణీదేవి తన కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడికి ఉపదేశించిందట. అప్పుడు ప్రద్యుమ్నుడు గణనాథునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ వ్రతాన్ని ఆచరించాడు. గణేశుని అనుగ్రహం వలన తన కుమారుడైనటువంటి అనిరుద్ధుడు బాణాసురుని యొక్క అంతఃపురంలో బందీగా ఉన్నాడని చెప్పి త్రిలోక సంచారైనటువంటి నారదుని ద్వారా తెలుసుకోగలిగాట. కానీ బాణాసురుడికి పరమశివుని అండదండలు ఉన్నాయి కనుక అతన్ని జయించడం చాలా కష్టమని గ్రహించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఉపాయములు ఆలోచించుతూ ఉద్ధవుని ఉపదేశానుసారం కార్యసిద్ధి కొరకు సంకటహర గణపతి వ్రతాన్ని ఆచరించారు. సంకటహర వ్రతం ఆచరించిన తరువాత ఫలితముగా శ్రీకృష్ణ పరమాత్మకు బాణాసురునికి జరిగినటువంటి భీకర సమరంలో బాణాసురుణ్ణి సునాయాసంగా జయించారట శ్రీకృష్ణ పరమాత్మ. బాణాసురుడు కుమార్తె అయినటువంటి ఉషాదేవిని ప్రద్యుమ్నుడు కుమారుడైనటువంటి అనిరుద్ధుడికి ఇచ్చి వివాహం కూడా చేశాడట. ఆ విధముగా ఉషా సమేతముగా అనిరుద్ధుడిని తిరిగి తీసుకువచ్చారు. ఇలా జరిగినది. తరువాత సాక్షాత్తు బ్రహ్మదేవుడే చెబుతున్నట, ఓ శూరసేన మహారాజా, పూర్వం సృష్టి రచన చేయగోరి నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరించానయ్యా. ఆ గణేశానుగ్రహం చేత నానావిధ సృష్టిని నిర్విఘ్నంగా సమర్థవంతంగా చేశాను అని చెప్పి సాక్షాత్తు బ్రహ్మదేవుడు కూడా చెప్పాడు. అంతేకాదు, అనేక పర్యాయాలు దేవతలు అసురులు వారికి సంభవించినటువంటి విఘ్నములు ఆపదలను కష్టకాలముందేనను వాటి యొక్క ఉపశమనం కోసం కార్యజయము కోసం ఈ వ్రతాన్ని ఆచరించారు. ఈ వ్రతానికి ధీటైనటువంటి సర్వసిద్ధికర వ్రతం మరొకటి లేదు, ఎక్కడా కనబడదు కూడా. ఏ వ్రతముతో సమానమైనటువంటి తపస్సు గాని విద్య గాని దానము గాని ఏమీ లేదు. ఓ శూరసేన మహారాజా, చంద్రోదయ వ్యాపినిగా ఉన్నటువంటి కృష్ణ చతుర్థి నాడు అనగా ఈ రోజున చంద్రోదయ సమయమునకు కృష్ణపక్ష చతుర్థి ఉన్న రోజున ఈ సంకటహర గణపతి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించి ఈ కథనంతటినీ విని రెండు చేతులను జోడించి భక్తజనమందారునైనటువంటి విఘ్నహరుణ్ణి స్మరిస్తూ వ్రతం చేయించిన బ్రాహ్మణులకు పురోహితులకు దక్షిణ తాంబూలాలను స్వయంపాకాది దానమును యథాశక్తిగా సమర్పించి బ్రాహ్మణ సమారాధన చేయాలి. ఆ తరువాత ఆ శేషాన్ని బంధుజనంతో కలిపి మౌనముగానే భుజించాలి. ఇలా నిష్ఠగా కొన్ని నెలలు చేస్తే తప్పక సమస్తమైనటువంటి కష్టములు సంకటముల నుండి విముక్తి పొంది కోరిన కోరికలన్నీ కూడా సిద్ధి కలుగుతుంది. వేరే ఏ వ్రతము నోము కామ్యకర్మ కూడా ఇంత శీఘ్రముగా సిద్ధించదు. పరమ ప్రభావవంతమైనటువంటి పవిత్రమైన ఈ వ్రత విధానం అత్యంత గోప్యంగా ఉంచాలి. శ్రద్ధాళువులకి తప్ప నాస్తికులకు భక్తి లేని వారికి చెప్పరాదు. కుమారులకు శిష్యులకు సాధువర్తనములు గల వారికి మాత్రమే చెప్పవలెను. ఇందులో ఉపదేశించిన ప్రకారం ఆచరిస్తే తప్పక సకల కార్యసిద్ధి కలుగుతుంది అని చెప్పారట. పురుషులైన స్త్రీలైన ఉత్కృష్టమైనటువంటి మహత్కార్యములు చేయదలిచినప్పుడు ఆ కార్యసిద్ధికై ఈ వ్రతాన్ని చేయాలి. అలా చేసినట్లయితే తమ తమ మనోభీష్టములను అవశ్యం పొందుతారు. వారికి విఘ్నహరుని అనుగ్రహము చేత ఎటువంటి లోటు ఉండదు. ఓ మహర్షాదులారా, ఈ విధముగా శూరసేన మహారాజు బ్రహ్మదేవుడి వద్ద నుండి చతుర్థి వ్రత విధానాన్ని పూర్తిగా తెలుసుకుని సమస్త దుఃఖశాంతి కొరకు అత్యంత ప్రీతితో ఈ వ్రతాన్ని ఆచరించి ఆ వ్రత ప్రభావం చేత శత్రువులందరినీ జయించి దారాపుత్రాలతో రాజభోగాలను అనుభవించాడట అంటూ సూత మహర్షి సంకటహర చతుర్థి వ్రతాన్ని ముగించారు.
మరొక మాట చెబుతున్నారు, అయ్యా ఎన్నాళ్ళు చేయాలి, ఎలా చేయాలి, చేసిన తరువాత ఏ విధముగా పూర్తి చేయాలి అనేటువంటి ప్రశ్నకి సమాధానంగా ఓ చతురానన, అనంత శుభఫలప్రదమైనటువంటి ఈ సంకటహర చతుర్థి వ్రతం నాకు చెప్పావు, ఉద్యాపన ఎలా చేయాలి చెప్పమని అడగగా ఆయన చెబుతున్నాడు బ్రహ్మదేవుడు, ఓ మునీంద్ర, ఈ చతుర్థి వ్రతానికి ఉద్యాపనము చేయుటకు చైత్రము, శ్రావణము, ఆశ్వయుజ మాసములు ఎప్పుడైనను చేయవచ్చును. వ్రతం యొక్క పూర్తి ఫలం పొందే నిమిత్తమే ఈ ఉద్యాపనం చేయాలి. పూజను ఇంతకు ముందుగానే చెప్పిన విధముగా ఆచరించి మంటపాన్ని ఏర్పరిచి కలశము స్థాపించి కలశమును వస్త్రముల చేతను ఆభరణముల చేతను అలంకరించి గణపతి యొక్క మూర్తిని స్థాపించాలి. ఆ మూర్తికి షోడశోపచారములతో గణేశమూర్తిని పూజించి చతుర్థికి తిథికి సంకటహర మహాగణపతికి చంద్రునకు ముందే చెప్పబడిన రీతిలో అర్ఘ్యములు పూజలు చేయాలి. ఆ తరువాత నానా విధములైనటువంటి ఉపహారములతో మహానివేదనము చేయాలి. గణపతిని సంతృప్తి గావించాలి. ఆచార్యులు మొదలైనటువంటి ఋత్విక్కులకు ఋత్విగ్వరణ ఇచ్చి వారి ఆధ్వర్యంలో వైదిక మంత్రములతోనూ మూలమంత్రములతోనూ 1000 లేదా 10,000 కనీసం 108 సార్లైనను హోమం చేయాలి. ఆ తరువాత పూర్ణాహుతి నిర్వర్తించాక హోమాన్ని పరిసమాప్తి చేయాలి. వేద విధులకు సద్విప్రులకు షడ్రసోపేతమైనటువంటి భోజనము పెట్టి వారిని చందన వస్త్ర తాంబూలాదులతో సత్కరించాలట. అనంతరం ఆచార్యుని పూజించి వారికి వస్త్రాలంకారములు ఇచ్చి ఫలములతో వాయనము ఇవ్వాలి. పాయసముతో నిండిన పాత్రను ఎర్రటి వస్త్రముతో అలంకరించి దానిపైన బంగారు గణేశమూర్తిని ఉంచి దక్షిణతో కలిపి దానం ఇవ్వాలి. ఈ వ్రతం సంపూర్తి కావడానికి కుంచెడు నువ్వులను కూడా ఇవ్వాలి. ఆ తరువాత దూడతో కూడినటువంటి కపిల గోవుకు సకలమైన అలంకారములు చేసి ఆచార్యునకు అర్పించాలి. ఆ తరువాత పురోహితులు సంకటహర గణపతి తృప్తి నందునుగాక అని చెప్పి క్షమాపణ వేడుకోవాలి. ఈ విధముగా వ్రతోద్యాపనం చేయుట వలన అశ్వమేధ క్రతువు చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఆ తరువాత మహారాజు అతని కుమారుడైనటువంటి కృతవీర్యునకు స్వప్నములో కనపడి ఇలా అన్నారు, ఓ నాయనా, లోకోపకారార్థమై ఈ వ్రత విధానాన్నంతటినీ బ్రహ్మదేవుడు నాకు వివరించి చెప్పాడు. ఆ విశేషములన్నీ కూడా నేను నీకు చెప్పాను. సంతాన ప్రాప్తికై నీవు ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించు అంటూ స్వప్నములోనే తన కుమారుని ఆశీర్వదించి అదృశ్యుడైపోయాడు. అప్పుడు కృతవీరుడు తండ్రి స్వప్నములో ఉపదేశించిన రీతిగా ఈ వ్రతాన్ని అనుష్ఠించాడట. ముందుగా సిద్ధిబుద్ధులతో కూడినటువంటి గణేశుణ్ణి బంగారు ప్రతిమ చేయించి పువ్వులతోనూ నిర్మింపబడిన పుష్పమండపం ఉంచి పురాణ పఠనము. ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. జయ గణేష్ మహారాజ్ కీ అందరూ లేచి నుంచోండి మీ మీ స్థానాల్లో.
జై.